ఆంధ్రప్రదేశ్లో గుంటూరు జిల్లా మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గం ఒక విచిత్రమైన పోటీ జరుగుతుంది. ఏమంటే ఇక్కడ గత ఎన్నికల్లో తెలుగుదేశం తరపు ఓడిపోయిన నారా లోకేష్ తిరిగి మళ్ళీ పోటీ చేస్తున్నాడు. తర్వాత వైఎస్ఆర్సీపీ తరపు ఆర్కే ప్రస్తుత ఎమ్మెల్యే పోటీ చేస్తారని అనుకున్నారు. అయితే సామాజిక సమీకరణల నేపథ్యంలో ఈసారి చేనేత వర్గానికి చెందిన మురుగుడు లావణ్యకి ఇవ్వాలని ముఖ్యమంత్రి జగన్ నిర్ణయించారు. ఏదైనా సరే బీసీ వర్గానికి, బీసీ మహిళకి టికెట్ ఇచ్చినట్లు ఆయన ప్రకటించారు. అయితే ఓడిపోయిన నుంచి నేటి వరకు లోకేష్ ప్రజల మధ్యన, జనం మధ్యన ఉన్నారు. ఆయన కుట్టు మిషన్లు ఇస్తూ మహిళలను ఆకర్షిస్తూ, అదే కుటీర పరిశ్రమలకి నాయ బ్రాహ్మణులకు కానీ, చేనేత కార్మికులకు కానీ మొగ్గాలు ఇవ్వటం కానీ, మహిళలకి రాట్నాలు ఇవ్వటం కానీ, చిన్న చిన్న వ్యాపారస్తులకి తోపుడు బండ్లు ఇవ్వటం కానీ, ఇలాంటి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు తన సొంత నిధులతో ఇక్కడ స్థానికంగా ఎందరికో ఆర్థికంగా చేయూతనిస్తున్నారు నారా లోకేష్. ఈ విధంగా ఓడిపోయిన నుంచి నేటి వరకు కూడా ప్రజల మధ్యన, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో, మంగళగిరి పరిసర ప్రాంతాల్లో, మంగళగిరి పట్టణంలో తనకంటూ ఒక పట్టు సాధించారు నారా లోకేష్. ఈ విధంగా ఆయన ప్రగతి పదంలో ముందుకు వెళ్తున్నారు. ఈ దిశలుగా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ తరపు చేనేత వర్గానికి చెందిన మురుగుడు లావణ్య పోటీ చేస్తున్నారని చెప్తున్నారు సీఎం జగన్. అయితే లావణ్య రాజకీయ వంశం నుంచి వచ్చింది, కానీ ఆమెకి రాజకీయం ఏమీ తెలియదు, రాజకీయానికి పూర్తిగా కొత్త. ఆమె తల్లి మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమల, మామయ్య మురుగుడు హనుమంతరావు. ఇట్లా వారి వారసత్వమే తప్ప లావణ్యకి రాజకీయంగా కొత్త. ఈ దిశగా ప్రజలు ఆమెను ఎంతవరకు ఆదరిస్తారు అనేది మంగళగిరిలో చర్చించుకుంటున్నారు ఓటర్లు. అంటే అభివృద్ధి పథకాలు కానీ, ప్రభుత్వ పథకాలు కానీ జగనన్న ఇస్తున్నప్పటికీ వ్యక్తిగతంగా ఆమెకి పెద్దగా మద్దతు దొరకడం లేదని చర్చించుకుంటున్నారు. అంటే రాజకీయానికి పూర్తి కొత్త కాబట్టి ఇలా జరుగుతుంది. ఏదైనా సరే నారా లోకేష్కి తగిన విధంగా ఉండాలంటే మరింతగా ఆమె ప్రచారంలో జోరు పెంచాలని చర్చించుకుంటున్నారు. అయితే అన్ని వర్గాల్ని కలుపుకుపోతూ ఉంటే ఏదైనా పోటీ ఇవ్వగలరని పరిశీలకులు భావిస్తున్నారు. ఏదైనప్పటికీ నారా లోకేష్కి గట్టి పోటీ ఇస్తుంది అనే దాంట్లో కొంతమంది వ్యతిరేకంగా చెప్తున్నారు. ఏదైనప్పటికీ వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో మంగళగిరి తీర్పు విచిత్రంగా ఉంటుందని, ఇక్కడ ఓటర్ల మనోభావాలు గమ్మత్తుగా ఉంటాయని, ఆలోచనగా ఉంటాయని పరిశీలకులు, పండితులు, రాజకీయవేత్తలు ఆలోచిస్తున్నారు. చూద్దాం, వచ్చే ఎన్నికల దాకా ఆగాలి కదా.